హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనలో చాలామంది కొన్ని కాయగూరలను తినడానికి ఇష్టపడరు. అయితే ప్రతి కాయగూరలోనూ ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. చాలామంది తినడానికి ఇష్టపడని కాయగూరలో కాకరకాయ కూడా ఒకటి. ఎందుకంటే కాకరకాయ చాలా చేదుగా ఉంటుంది. అయితే ఈ చేదే ఎన్నో ఔషధాల సమ్మేళనం అంటున్నారు వైద్య నిపుణులు. చేదు కాకరకాయ మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. జీర్ణక్రియకు సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి కాకరకాయ చాలా మంచిది. బరువు తగ్గడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. వారంలో రెండుసార్లు కాకరకాయను కూరగా చేసుకుని తింటే కాకరకాయలో ఉన్న పోషకాలు మన శరీరానికి అందుతాయి. కాకరకాయ మనకు మూడు వందల అరవై ఐదు రోజులు విరివిగానే లభ్యమవుతుంది. అయితే డయాబెటీస్ ఉన్నవారు ప్రతిరోజు ఉదయం సమయంలో కాకరకాయ జ్యూస్ తాగితే దానిలో ఉన్న ఔషధ గుణాలు ఇన్సులిన్లా పనిచేసి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతాయి. అయితే పరగడుపున తాగాలి. అలాగే కాకరకాయలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన దృష్టిని మెరుగుపరచడానికి, కంటికి సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అలాగే అధిక బరువు సమస్యతో బాధపడే వారికి కూడా దివ్య ఔషధమని చెప్పవచ్చు. శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగిస్తుంది. జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణాశయం ప్రేగులను శుభ్రం చేస్తుంది. కాకరకాయలో సమృద్ధిగా ఉండే ఫైబర్ మలబద్ధక సమస్యను తొలగిస్తుంది. గ్యాస్, అసిడిటీ, అజీర్ణం వంటి ఎటువంటి సమస్యలు లేకుండా కాపాడుతుంది. ఇక శరీరంలో విష పదార్థాలను బయటికి పంపి శరీరాన్ని శుభ్రంగా ఉంచుతుంది. చర్మం కాంతివంతంగా మృదువుగా ఉండేలా చేస్తుంది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ స్థాయిల కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను పెంచుతుంది. దాంతో సీజన్ మారినప్పుడు వచ్చే ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా ఉంటాయి. అధిక రక్తపోటు, అలర్జీలను దూరం చేస్తుంది. ఇక ప్రతిరోజు కాకరకాయ రసం ఎలా తీసుకోవాలి అంటే, కాకరకాయని జ్యూస్గా తయారు చేసుకుని ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో రెండు స్పూన్ల కాకరకాయ రసం, ఒక స్పూను నిమ్మరసం వేసి బాగా కలిపి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. అలాగే వాంతులు, విరేచనాలు వంటి సమస్యలకు చెక్ పెడుతుంది. ఇక కాకరకాయ జ్యూసును తలకి రాసుకుంటే జుట్టు రాలే సమస్య తొలగిపోతుంది.
ఇక విటమిన్ సి కూడా సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. కాకరకాయలోని యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. ఇది మొటిమలు, ముడతలను నివారించడంలో సహాయపడుతుంది. చేదుగా ఉండే కాకరకాయను మనం రెగ్యులర్గా తీసుకుంటే ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది, బ్లడ్ షుగర్ నియంత్రణలో ఉంటుంది, రోగనిరోధక శక్తి బలోపేతం అవుతుంది, జీర్ణ వ్యవస్థకు మేలు జరుగుతుంది. అలాగే అధిక బరువు సమస్యకు కూడా చెక్ పెట్టవచ్చు. కాబట్టి మీరు కూడా కాకరకాయను తినడానికి ప్రయత్నం చేయండి. కాకరకాయ జ్యూస్ తీసుకోవచ్చు, లేదంటే వేపుడుగా చేసుకోవచ్చు, లేదంటే కూరగా చేసుకుని తినవచ్చు. కొంతమంది పులుసుగా కూడా చేసుకొని తింటూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. కాకరకాయలో యాంటీమైక్రోబియల్, యాంటీవైరల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన రక్తాన్ని శుద్ధి చేస్తాయి. అలాగే పేగుల్లో చేరిన మలినాలను కూడా తొలగిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ప్రమాదకర సమ్మేళనాలు మన శరీరానికి హాని కలిగించకుండా కాపాడతాయి. ఇక చర్మ ఆరోగ్యానికి కూడా మంచిది. మొటిమలు ఉన్నప్పుడు కాకరకాయ పేస్టును మొటిమలున్న ప్రదేశంలో రాసి ఆరిన తరువాత శుభ్రం చేస్తే మొటిమలు, అలాగే మొటిమల కారణంగా వచ్చే మచ్చలు కూడా తొలగిపోతాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.